మహోన్నతుడైన మా దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు నేనును వాక్యం వింటున్న బిడ్డలమందరము కూడా మీ పవిత్రమైన పాదాల చెంత శిరస్సు వంచి నమస్కరిస్తూ ప్రభ వినయముగా బ్రతిమలాడుకుంటున్నాం. మా దేశానికి క్షేమం దయచేయండి, మా దేశంలో నెమ్మది దయచేయండి. ముఖ్యంగా క్రైస్తవుల పట్ల, నిన్ను నమ్ముకున్న బిడ్డల పట్ల మీరు కృప చూపెట్టండి తండ్రి. ఒక జనం మీ వాక్యం సెలవిచ్చిన రీతిగా రాజ్యం మీదికి రాజ్యం, ప్రజల మీదికి ప్రజలు లేచు లేచుదురని చెప్పారు. ఒకని ఇంటి వారే వానికి విరోధంగా లేస్తారని మీ వాక్యం సెలవిస్తుంది తండ్రి. ఈ దీనమైనటువంటి పరిస్థితులన్నీ కూడా మీ రాకడకు సూచనలు తండ్రి. నేను కానీ, వాక్యం వింటున్న బిడ్డలు కానీ ఎంతోమంది ఎంతోమంది ప్రపంచంలో ఏ శోధనకి నిలబడలేరు ప్రభా. ఒకవేళ హఠాత్తుగా సంభవించే సమస్యని నిలబడగలమో లేదో మాకు తెలియదు తండ్రి. దయచేసి బలహీనులమైన మేము బలవంతుడైన దేవ నీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాం. మీరు రండి స్వామి, మీరు అక్కడ రానివ్వండి. మేము మీ దగ్గరికి చేరుకునేటట్లు సహాయం చేయండి. సాతానుడు విసిరే అగ్ని బాణములను తట్టుకునే గొప్ప విశ్వాసం మాలో లేదు తండ్రి, చాలామంది బిడ్డల్లో లేదు. దయచేసి కనికరం చూపెట్టి కార్యము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. మే మాసం పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, రెండవ రాజుల గ్రంథం పదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. రాజకుమారుల తలలు వచ్చినవని చెప్పగా అతడు ఉదయం వరకు ద్వారము బయటి స్థలమందు వాటిని రెండు కుప్పలుగా వేయించుడనెను. బెన్హదదుకు ప్రతిగా రాజైనటువంటి యెహూ ఇప్పుడు యెజ్రెయేలులో అతని వద్దకు పంపారు. యెజ్రెయేలు అను మాటకు దేవుడు విత్తును అని అర్థం. ప్రియులారా, నేను నిన్నటి దినాన చెప్పారు చెప్పాను మనం ఏం విత్తుకుంటామో అదే కోసుకుంటాము అనని.
కాబట్టి మనము జాగ్రత్తగా బ్రతకడం నేర్చుకోవాలి. ఎవ్వరికీ అన్యాయం చేయకండి, ఎవరికీ మోసం చేయకండి, ఎవరిని బాధ పెట్టకండి. ముఖ్యంగా మీరు నమ్ముకున్నటువంటి దేవుని మీద సంపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉండండి. మీ పవిత్రతని కాపాడుకొనండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో వాతావరణం మారినట్టుగా దేశాలలో ప్రజలు, ప్రజల యొక్క పరిపాలనా విధానము మారుతూ ఉన్నాయి. ఈ విధానంలో ఎవరు ఎలాగుంటారో తెలియదు. యెహోరాము, అహజ్యా ఇద్దరు కూడా యెహూ చేత బలి అయిపోయారు. యూదారాజు, ఇశ్రాయేలు రాజు. ఇప్పుడు ఇశ్రాయేలుకు రాజు లేడు, ఇశ్రాయేలుకు రాజు లేడు. కాబట్టి దేవుని పిల్లలుగా మనము చేయవలసిన పని, ఒకవేళ మన పరిస్థితులు అలాగ సంభవించవచ్చు, మనకంటూ ఎవరు ఆధారంగా మనకంటూ ఎవరు ఆధారంగా నిలబడే వ్యక్తులు లేకపోవచ్చు. చూడండి, విచ్చలి విడిగా తిరిగిన యెజెబెలు తన దేశంలో బయలును ప్రవేశపెట్టి ఎన్నో ప్రవక్తల్ని పెట్టి ప్రజలను ప్రభు మార్గం నుండి ప్రక్కకు తిప్పిన యెజెబెలు ఆ రోజుల్లో చాలా సంతోషించాది. అహాబు కూడా ఆమెకి సహకరించాడు, ఏమీ మాట్లాడలేకపోయాడు. ప్రజలందరూ కూడా ఆ విగ్రహారాధన వైపు చూసి చాలా సంబరపడ్డారు, బలులు అర్పించారు, తిన్నారు, తాగారు, తిరిగారు. అయితే ఈ రోజున చూడండి, అహాబు చనిపోయాడు, యెజెబెలు చనిపోయాడు, అహాబు కుమారుడు యెహోరాము చనిపోయాడు, యూదారాజు అమజ్యా చనిపోయాడు. ప్రియులారా, గమనించాల్సింది, అహాబు పిల్లలు డెబ్భై మంది, తాను కన్నవారు, తాను పెంచుకుంటు పెంచుకుంటున్నటువంటి వారు. యెహూ ఇప్పుడు వారిని వారి తలలను నరికి నా వద్దకు తీసుకురండి అని చెప్పాడు. వారు చంపేశారు. వారైనా బ్రతుకుదామని, వీరు చనిపోతే పోని మేమైనా బ్రతకాలి అని. చూడండి ఎంత కఠినమో. ఒక రాజు ఒక బిడ్డని తాను పోషించేటప్పుడు రాజ కుటుంబంలో ఎంత సదుపాయాలు ఉంటాయో అన్ని చక్కటి సదుపాయాలు వారికి కలగజేసి అధిపతుల దగ్గర కొంతమంది దగ్గర పెట్టి పిల్లల్ని పెంచుతూ వచ్చారు. ఆ రీతిగా ఎన్నో చక్కటి సదుపాయాలతో పెరుగుతున్నటువంటి బిడ్డల్ని వారి చేతులతోనే వారు చంపాల్సి వచ్చేది. ఎందుకంటే ప్రాణభయం.
ఈ రోజున ప్రభు పిల్లలైన మనకు కూడా దేవుని వాక్యంలో చెప్పిన రీతిగా ప్రభు రాకడ దినాలు ఎలాగుంటాయి అంటే, ప్రజల మీదికి ప్రజలు, దేశం మీదికి దేశం, ఈ రీతిగా ఒకే దేశంలో కొంతమంది ప్రజలు మరో కొంతమంది ప్రజల మీదికి లేస్తారు. ఉదాహరణకి మణిపూర్లో జరిగిన ఘటన ఎంత దుర్భరమైనది. భారతదేశం ఎంతో పెద్దది. ఈ భారతదేశాన్ని పరిపాలిస్తున్న నాయకులు ఎందరో ఉన్నారు. ముస్లిం నాయకులు ఉన్నారు, క్రైస్తవ నాయకులు ఉన్నారు, ఎందరో ఎందరో ఉన్నారు. కానీ ఒక్కరు నోరు తెరిచి దాని గురించి మాట్లాడలేదు. బహుశా నేను అనుకుంటాను అది ప్రభు చిత్తమేమో. దయచేసి గమనించాలి. అటువంటి భయానకమైనటువంటి కార్యాలు ఒకవేళ మన దాకా రావచ్చునేమో. ఆ రోజు ప్రభు కొరకు చస్తామో, ప్రభునే మనం వదిలిపెడతామో మనకు తెలియదు. ఆ పరిస్థితులు ఎలాగుంటాయో తెలియదు. మనము అపోస్తుల నాటి వ్యక్తులం కాదు. ఎందుకంటే ఈ మధ్యన ఈ మధ్యన షాలేం రాజు గారు కూడా ఎన్నో విషయాలు చెప్తూ ఉంటాడు. నేను గమనించాను, దయచేసి గమనించాలి. ఎంతోమంది భక్తులు చెప్తూ ఉన్నారు, జాగ్రత్త జాగ్రత్త అనని. ఎంతోమంది భక్తులు హెచ్చరిస్తూ ఉన్నారు, జాగ్రత్త జాగ్రత్త, మీ విశ్వాసాన్ని కాపాడుకొనండి, మీ పరిశుద్ధతని కాపాడుకొనండి, నా కుటుంబాన్ని నా ఆస్తిని కాపాడుకోవాలనే దినాలు పోయాయి. నీ విశ్వాసాన్ని నీ పరిశుద్ధతని కాపాడుకొనండి. ఎందుకంటే రాబోయే కాలం జనం మీదికి జనం, రాజ్యం మీదికి రాజ్యాలు లేచే రోజులు. మీరెరుగుదురు మీరెరుగుదురు యుక్రెయిన్ రష్యా ఇంకా పోట్లాడుకుంటున్నారు. ఈ ఇరాన్, గాజా, ఇజ్రాయెల్ పోట్లాడుకుంటూ ఉన్నారు. రేపో మాపో మన మీదికి కూడా ఎవరో రావచ్చు, లేక మన దేశం కూడా ఇంకొకళ్ళ మీదికి వెళ్ళచ్చు. అయితే ఇటువంటి పరిస్థితులలో దేవుని నమ్ముకున్న బిడ్డలు మీరు రహస్యంగానో లేక ప్రత్యక్షంగానో మీ విశ్వాసాన్ని కాపాడుకొనండి.
మీ పరిశుద్ధతని కాపాడుకొనండి. ఒక తండ్రిగా మీతో నేను చెప్తున్న మాట, ఉద్రేకాలకు చోటివ్వకండి, ఆవేశాలకు చోటివ్వకండి. నిమ్మళంగా కూర్చొని ప్రభు పాదాల చెంత మొరపెట్టండి. తండ్రి, నేను ఈ మణిపూర్లాగా సంఘటన జరిగితే నేను నిలబడగలనా అని ఒక ఒక ఆలోచన చేస్తూ, ఇక్కడ యెహూ కూడా, సిరియా రాజు కూడా ఇజ్రాయేలులో అహాబు కుమారుల తల తీయించారు. డెబ్భై మంది పిల్లల తలలు తీయించేశారు. ఆ రీతిగా ఎవరు పెంచారో వారే వారి తలల్ని నరికేశారు. ఎంత క్రూరమైన సంఘటన! అటువంటి పరిస్థితులు ప్రభువా మా ముందు నిలబడ్డప్పుడు మేము దాన్ని ఎదుర్కోగలమా అని ఆలోచన చేసి ప్రార్థన చేయండి. అంతకంటే మనం చేయగలిగింది ఏం లేదు. దేవుడు కనికరిస్తే, ఇదిగో ఎస్తేరు రాణి కాలంలో హామానుని మట్టు పెట్టినట్లు దేవుడు క్రైస్తవుల మీదకి లేచిన ప్రతి వారిని కూడా మట్టు పెట్టగలడు ఆయన. అయితే ప్రార్థన, ప్రార్థన, ఉపవాసం, ప్రార్థన, ఉపవాసం అవసరం. ఇవి లేకుండా మనం ఏమీ చేయ చేయలేము. కాబట్టి దేవుని పిల్లలు ఆ సర్వశక్తిమంతుడైన దేవుని పాదాల చెంత ఈ రీతిగా మనం బ్రతకటానికి నేర్చుకోవాలి. మీ పిల్లలకు కూడా నేర్పించండి. వయసుతో పని లేదు. చిన్నప్పటి నుండినే ఆ బిడ్డలకు చెప్పండి, బాబు ప్రార్థించు, బాబు వాక్యాన్ని చదువుకో, విశ్వాసాన్ని కాపాడుకో. నువ్వు వెళ్తున్నటువంటి స్కూలు కానీ కాలేజీలో కానీ స్నేహితులతో సహవాసం వద్దు నాయన. దయచేసి తల్లిదండ్రులుగా చెప్పాల్సింది, మనం ఆ బిడ్డలకి మంచిగా మంచిగా వారి ఆత్మీయతలో ఎదిగేటట్లుగా ఓ చక్కటి హితవులు వారికి బోధించడం చాలా మంచిది. కృపగలిగిన దేవుడు ప్రతి తల్లి తండ్రికి ఈ జ్ఞానమును ప్రసాదించాలని నా ప్రార్థన. తరువాత ఆయన అంటున్నాడు, ఉదయాన బయటికి వచ్చి నిలిచి జనులందరినీ చూచి, మీరు నిర్దోషులు, నేను నా యజమానుని మీద కుట్ర చేసి అతని చంపి తిని. అయితే వీరందరినీ ఎవరు చంపిరి? అహాబు కుటుంబీకులను గూర్చి యెహోవా సెలవిచ్చిన మాటలలో ఒకటియు నెరవేరకపోదు. తన సేవకుడైన ఏలియా ద్వారా తాను సెలవిచ్చిన మాట యెహోవా నెరవేర్చెనని చెప్పాడు.
ఇప్పుడు సిరియా రాజైనటువంటి యెహూ, బెన్హదదుకు ప్రతిగా రాజైనటువంటి యెహూ అంటున్నాడు, ఏమనో తెలుసా? యెహోవా దేవుడు సెలవిచ్చాడు ఈ అహాబు కుటుంబాన్ని గూర్చి. అది ఏలియా ప్రవక్త చెప్పాడు, అది నెరవేరాది అని యెహోవా చెప్పినటువంటి మాట, ఆయన సెలవిచ్చినటువంటి మాట నెరవేర్చనని చెప్పాడు. ప్రియులారా, తన చేతికి మట్టి అంటకుండా డెబ్భై మంది అహాబు పిల్లల్ని చంపేశారు. ఒక చిన్న విషయాన్ని చెప్తాను, ప్రభు చిత్తమైతే రేపు ఈ విషయాన్ని చెప్తాను. పదే వచనంలో ఆగిపోయాను. ఆమె.